లేకుంటే రండి, ఇంకా లేట్ చేయొద్దు బా. లేదు లేదు, వాళ్ళు ఓనర్ చెప్పాలి నాకు, ఓనరు. కానీ వాళ్ళు కర్తమన్నారు, సైడ్ పోగా ఎన్ని మాట్లాడుతున్నా అయిపోయాక కర్తమన్నారు, బయటికి వెళ్ళిపోండి. వా సైడ్ వా. కర్తమన్నారు వాళ్ళ ఇష్టము, ఇంకా తోయినా బయటకు తోయి తోయి జనాల్లో. ఏం లేదు, చిన్నపల్లె పంచేది ఏం లేదు, ఇంకా బయటికి పోవాలంతే. వా అన్నా నా వెన్నపూస వైన్స్ వారు ముందుకు రావాలి. ఒకరు వెన్నపూస వైన్స్ ఉన్నారా ఆయన? నా చూడన్నా, వెన్నపూస వైన్స్ వారు సుబ్బారెడ్డి అన్న. అలాగే కీర్తి శేషులు పోలు సుధాకర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం అశ్వత్థామరెడ్డి గారు, మణికంఠారెడ్డి గారు ముందుకు రావాలి. గోవిందాయపల్లి నారాయణ గారు ఎనిమిదవ బహుమతి దాత ముందుకు రావాలి. ఓ మీరందరూ పక్కా ఉన్నాయా? పంచాయతీలు ఇక్కడ చెప్పాగండి, పంపినా బయట పంపి. లేరా ఆయన లేడా? వెన్నపూస వైన్స్ ఉన్నారా లేదా? కానీ అలా మళ్ళా లేట్ అవుతుంది. అశ్వత్థరామరెడ్డి గారు అన్న మీరు అక్కడికి వెళ్ళండి. జత యజమాని శాలువతో సన్మానించండి. గోవిందాయపల్లి నారాయణ గారు ఉన్నారా? వాళ్ళు కూడా రమ్మని చెప్పండి. ఈ జత యజమాని శాలువతో సన్మానిస్తున్నారు గౌరవ కీర్తి చేతులు పోలు సుధాకర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం అశ్వత్థామరెడ్డి గారు, మణికంఠారెడ్డి గారు ఏడో బహుమతి ఏడు వేల రూపాయలు. రైట్, thank you. నా సైడ్ పంపింగ జనాల్లో. వెన్నపూస వైన్స్ వారు ముందుకు రావాలి. కిషోరన్న రావాలి ముందుకు. గౌరవనీయులు
మీరందరు బా, నువ్వు కూడా ఫోటో తీసుకున్నా బా, అయిపోయింది.
అన్నా ఒకసారి నిలబడుకోనా, ఒకసారి నిలబడు. వెన్నపూస వైన్స్ వారు ఆరో బహుమతిగా తొమ్మిది వేల రూపాయలు. ఆ యొక్క ఎనిమిదో బహుమతిగా గోవిందాయపల్లి నారాయణ గారు కూడా ఉంటే రమ్మని చెప్పండి ఒకటేసారి, ఎందుకంటే లాస్ట్ జత. పగ్గాలు తీసుకున్నా ఈశ్వరణ, పగ్గాలు పట్టుకొని ఈ జతను ప్రారంభించండి. అశ్వత్థామరెడ్డి గారు వారు కూడా ముందుకు రావాలా? ఆయన కూడా ఉండండి, ఆయన కూడా పగ్గాలు పట్టుకుని ఒకసారి చూడండి. కానీ చాలా కప్పినాలేనా, అయిపోయింది. గౌరవనీయులు ఆ యొక్క ఆరో బహుమతిగా వెన్నపూస వైన్స్ వారు తొమ్మిది వేల రూపాయలు, ఏడో బహుమతిగా కీర్తి చేసిన పోలీసు సుధాకర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం అశ్వత్థామరెడ్డి గారు, మణికంఠారెడ్డి గారు ఏడు వేల రూపాయలు, ఎనిమిదో బహుమతిగా గోవిందాయపల్లి నారాయణ గారు ఐదు వేల రూపాయలు. రైట్, thank you. Side అలా బయటికి పెద్ద ఏమనుకోవద్దు, సైడ్ పంపి.
బే బ్యాగ్ ఒక్కరు ఆట పెట్టి
ఎక్కడో అక్కడ నిలబడుకోండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో రాము నెంబర్ ఆరవ జత అయినటువంటి శ్రీ వరసిద్ధి శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మూడు బిట్లు ఈ పక్క అయితే బాగుంటుంది ఏమన్నా జాగ్రత్త అన్నారా?
వెనుకబడి వాళ్ళు, ఈ రంగసాయిపల్లి బ్యాచ్ బయట వాళ్ళు
తెలియదు మనకు.
ఆ!
ఏందినా ఏంది ఇది? వాళ్ళు తొమ్మిది వేలు ఇచ్చాను పట్టుకోక.
ఏం కాదు తోలుతా.
పది పెట్టెలు వచ్చావు పదివేలు, వెయ్యి రూపాయలు కాదు, వెయ్యి రూపాయలు కాడ ఏముంది?
లాస్ట్ ప్రైజ్ ఎంత? పదివేల
తొమ్మిది.
తొమ్మిది వేల ఐదు
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వీళ్ళు ఏమన్నారు కమిటీ వాళ్ళు? ఏం కొనాకర్రీ తొమ్మిది వేలు ఇచ్చాం, పది పది పెట్టెలు వచ్చి పదివేలు ఇచ్చామన్నారు.
మొదటి, రెండు, మూడు, నాలుగు, ఐదవ స్థానానికి కూడా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పది తోలుతామన్నారా? పది తోలుతామన్నారా?
ఏమో చూసి చెప్తాం నేను రావు.
అవును
రాయి చూడండి రాలే. సుబ్బయ్య అర్జుడు సీనియర్ రాయమైన ఉంది. అర్జుడు వారి పారత చదువుతుంది చూడు, అటు వచ్చింది.
బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కెవ్వు కేక.
కాదు బే, బిర్రు బిగించారు ఇది నట్టు నట్టు బిర్రుగా.
వాళ్ళు వాళ్ళే
ఏందిరా ఇంకా రొంచేపు రాకుంటే అటు తెంగి ఆడ పంప్సెట్లు తెంగిపోయింది. మనం రొంచేపు పక్కనే పన్నామనుకో పంప్సెట్లు తెగిపోయింది.
అన్నా సుబ్బారెడ్డి అన్న, బహుమతులు కూడా దాతలు రెడీగా ఉండమని చెప్పండి, ఎందుకంటే వెళ్ళిపోలేగా పొద్దున కానీ.
ఏం కట్టుకోలేదు
ఏం కట్టుకున్నా మొగడా, బండ చూడు అర్ధడుగు లేచింది.
కట్టుకో కట్టుకోలేదు.
బండ చూడు.
మైకూరు కాంట్రా.
సైడ్ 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 బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అంత పట్టుకోలేదు.
చూడు, ఈ పైన పైన
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ ఉన్నా సైడ్ ఉండండి. బొడ్డల్ని గమనించుకోవాలి, జాగ్రత్త. నా ఎనికి ఉన్న లైన్ బయట ఉండండి.
ఈ వేళగా
ఇప్పుడే ఇసి పెట్టాను నాన్న. రెండు నిమిషాలు నిలబడుతుంది.
బాబు ఆగండి. సైడ్ ఉండండి, ముందర ఎవరు ఉండద్దు.
ఈ నేల అటు పడింది నా
అవునా, అటు దండిగా పడలే.
పడింటే
అదే అదే.
జారొచ్చా?
రైట్, జతలు క్రాస్ చేస్తున్నారు. సైడ్ వెళ్ళాలి. కొంత పెట్టినా టేప్ తీసుకురా. టేప్ తీయండి, కొంత పెట్టు. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము ఆరు వందల అరవై తొమ్మిది అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగి ఆరవ జతగా వచ్చి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎందుకంటే వర్షం పడింది కారణంగా జతను పోటీ నుంచి విరమించుకున్నారండి. వారికి ఇంకా పదమూడు నిమిషాల సమయం ఉండగానే, పదహైదు నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఈ వేళ ఈ యొక్క